హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. ఎట్లున్నారు మనల్ని మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మొగుడు బొంబాయి పోతే అనే వీడియో సిరీస్ చాలా బాగా నడుస్తుంది దోస్తులు. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే ఉండాలని కోరుకుంటున్నాము. ఇక పెట్టిన ప్రతి వీడియో కూడా మంచి పాజిటివ్ రెస్పాన్స్ నుంచి అనేది వస్తుంది. మంచిగా లైకులు కొడుతున్నారు, మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది దోస్తులు. మాలాంటి కష్టపడే యూట్యూబర్స్ కూడా మీరు గుర్తించాలి, మమ్మల్ని సపోర్ట్ చేయాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు. ఇంకా కొంతమంది ఏమంటారు అంటే వేరే ఛానల్ వాళ్ళది కాపీ కొడుతున్నారు ఎందుకు అని అంటున్నారు. సారీ దోస్తులు, ఇది వరకు చాలా అంటే చాలా తప్పు. ఎందుకంటే మేము కష్టపడి స్క్రిప్ట్ అనేది ఆలోచించి రాసుకొని మరీ వీడియోస్ రెడీ చేసి మీకోసం తీసుకొచ్చిన ఓన్ కంటెంట్ కాబట్టి ప్లీజ్ దోస్తులు, మాలాంటి వాళ్ళని అర్థం చేసుకొని సపోర్ట్ చేయాలి కనుక మీరు ప్రతి వీడియోకి చిన్న లైక్ చేసి అట్లనే హైప్ ఆన్సర్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి దోస్తులు. మనల కోసం డైలీ 2 వీడియోస్ పెడుతున్నాం కాబట్టి ఒక్క వీడియో చేయాలంటే చాలా కష్టం అవుతుంది, అట్లనే చాలా టైం కూడా పడుతుంది దోస్తులు. ఇంకా కష్టమైనా చాలా ఇష్టంగా చేసి మీకోసం మీ ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మా కోసం చిన్న లైక్ చేసి వీడియోని అట్లనే హైప్ పాయింట్స్ అని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఏం చేస్తున్నావే?
ఏం లేదయ్యా, కూర పొయ్యి మీద వేసినా, ఇక బియ్యం కడిగి పెట్టినా, ఇంకా అన్నం కాలేదు. ఏమైంది ఇలా దబ్బునొచ్చిన ఇంటికి ఆకలి అవుతుందా ఏంది?
అదేంది ఆకలి అయినప్పుడే టయానికి ఉండవు, ఇక ఆకలి కానప్పుడేమో ముందుగాత ముందుగాత వండి పెడతావు, చలి చలి బువ్వ ఇక మధ్యాహ్నం వచ్చినప్పుడు పెడతావు. ఇప్పుడు ఉడుకుడుకు తిందామని దబ్బునున్నదా నేను వస్తే ఆకలి మీద ఇంకా బువ్వ కాలేదని అంటున్నావు. ఇప్పుడు కూర బువ్వ అయ్యేసరికి గంట గంటన్నర టైం పడతట్టుంది. మరి కోడలమ్మ గిట్లా ఏం కూర వండేదో కొంచెం కూరనన్నా బువ్వనన్నా వేసుకురా పోయే, బుక్కెడు తినిపోతా జర పనుంది.
అమ్మో నీ కోడలా అయ్యా, గింత పొద్దుగల ఆమె బువ్వ కూర వండుతుందా? అంత సీనే లేదు. ఏ ఒకటైతుందో ఏ రెండైతుందో ఆమె బువ్వ కూర వండి తినేసరికి ఇక మెల్లగా తిని బాసాన్ని గిట్ల తోముకొని మళ్ళా మాపటిలు తింటది. రోజుకు 2 పూటలే తింటది ఆమె. ఇప్పుడు వండుతాది.
అదేందే సీన్గాడు ఉన్నప్పుడు పొద్దుగలనే ఉడుకుడుకు బువ్వ ఉడుకుడుకు కూర పెట్టేది కదా, ఇక అప్పుడో ఇప్పుడో నువ్వు వేసుకొచ్చేది. ఇప్పుడు ఎందుకు మరి టయానికి వండుకోదు? ఒకతే ఉన్నది కదనే, టయానికి ఇంత బుక్కెడు తిని మూడు పూటలు తిని నిమ్మలంగా వండుకుంటానికి ఏం బాధనే పొల్లకు.
ఓ అయ్యా, ఆమెకు టైం ఉండదంట అయ్యా. నీళ్ళతోని అమ్మలక్కల ముచ్చట్లు పెడతాందుకు, ఆ ఇక ఇంటి పక్కోడు ఇంటి ఎదురుంగోడు ఆడీడొస్తే సోది పెడతాందుకు, ఆ దుఃఖం మీదకి పోయి ఆళ్ళతో నీళ్ళతో పొంకరాలు కొడతాందుకు ఆమెకంట టైం అనేది దొరకదంట. నాకు ఆకలైనప్పుడు నిమ్మలంగా వండుకుంటా తింటా. అదే మా అత్త మామ ఉంటే వాళ్ళకు టయానికి వండి పెట్టాలని పోయమ్మో నలుగురితోని మస్తు మాటలు చెప్తుందంట అయ్యా నీ కోడలు.
ఆహా అంతేనా? ఇక మనోడు పోయిన సంధి విచ్చల విడి బతుకైనట్టుందామది. ఇక ఇష్టరాజ్యం ఉన్నట్టుంది. ఇక ఎవ్వరు భయం లేదు, భక్తి లేదు. ఇక ఇన్ని దినాలంటే మొగని భయం ఉండేది, ఇక అత్తమామ భయం అసలే లేకపాయ్. ఇక ఉండను ఉండని బతకని తీయరాదే, ఎన్ని రోజులు బతుకుతుందో.
అందుకే అయ్యా దాని జోలు కోతలేను, దాని ఆడత కోతలేను. 10 మంది 10 రకాలుగా ఎంత గలీజ్గా అనుకుంటారో నాకెరక. చోళల్లో పడితే నాకు నింగళం బారినట్టే అవుతుందయ్యా.
అంతేనానే, గిట్లనే గిట్లనే మొగడు లేకుంటే చాలా బరి తెగిస్తారు ఆడోళ్ళు. అమ్మో ఇయ్యాల రేపు రోజులే బాగలేవు. ఏ మొగోని నమ్మొస్తలేదు, ఏ ఆడిదాన్ని నమ్మొస్తలేదు. ఆహా, ఇక మొగడు లేకుంటే ఇక విచ్చలవిడి బతుకైతుంది పాటు. పోని పోని, మనకెందుకోవే.
ఆగో ఫోన్ వస్తుంది, జరుండయ్యా. ఎవరు ఫోన్ చేస్తురో, సీనయ్యనే ఉన్నట్టుండు. ఓయమ్మో, పొయ్యి 4-5 దినాలు అవుతుంది, ఒక్కపారి ఫోన్ చేయలేదని యాద్ చేసుకుంటూనే ఉన్నా. ఆగో ఫోన్ వస్తూనే ఉంది.
మాట్లాడే.
ఏ జరుండు. హలో, ఆ ఎవరు?
అమ్మా నేనే, బాగున్నారా?
ఓయమ్మో సీనయ్య, బాగున్నావా బిడ్డ? ఎన్ని దినాలైతుంది బిడ్డ నిన్ను చూడక, 3-4 దినాలు అవుతున్నట్టుంది మమ్మల్ని పెట్టి పోయి. మరి ఒక్కసారన్నా ఫోన్ చేసి మాట్లాడతలేవు, మా మీద గుంజుతలేదా బిడ్డ నీకు?
ఎందుకు గుంజుతలేదమ్మా, మొన్నటి సంది ఫోన్ చేస్తూనే ఉన్నా, మీరు ఒక్కసారన్నా ఎత్తుతున్నారానే? ఇక ఇప్పుడు లాస్ట్ ఒకసారి వేసి చూస్తానంగానే ఇక తుటుక్కుని ఎత్తిర్రు. నాయన ఇట్లా మంచిగా ఉన్నాడానే? అందరు మంచిగా ఉన్నారా?
ఆ మంచిగానే ఉన్నాం బిడ్డ, అందరం మంచిగానే ఉన్నాము. నువ్వెట్లున్నావు నాయనా?
నాకేమైంది, నేను మంచిగానే ఉన్నా. ఇక డ్యూటీ దోలాడుకున్నా, ఇక డ్యూటీ చాలా కష్టంగా ఉంది. ఇక పొద్దుగల 7 గంటలకు పోవాలి, మళ్ళీ పొద్దుకంగా 8, 9 అవుతుంది వచ్చేసరికి. ఇక ఎప్పుడు వండుకోవాలి, ఎప్పుడు తినాలి, ఇక టైం అస్సలు సెట్ అవుతలేదు. ఒక నెల రోజులు చేసేదాకా అలవాటు కాదమ్మా, ఇక వస్తుంటే వస్తుంటే మాకే అలవాటు అవుతుంది.
ఓయమ్మో అంతేనా బిడ్డ? నువ్వు ఒక్కనే ఉన్నావా, నీ సోపతి ఎవరని ఉన్నారా బిడ్డ నీతో పాటు?
ఉన్నారు ఉన్నారమ్మా, నా ఇంకా ఇంకిద్దరు ఉన్నారు. ఇక తెలిసినోడు ఒక అన్నున్నాడు, ఇక అన్నతో ఒక మరనే తిరుగుతున్నా. ఇక వస్తుంటే వస్తుంటే నాకు అలవాటు పడ్డాక నేను ఒక్కనైనా ఉండగలుగుతానే. మీరేం టెన్షన్ పడుకోకుర్రి, ఏం బాధ పెట్టుకోకుర్రి, సరేనా?
ఏం టెన్షన్ పెట్టుకోమో ఏమో బిడ్డ, నా పానమంతా నీ మీదనే గుంజుతుంది. మీ నాయన రోజుకు 10 సార్లు నీ గురించే ఆలోచిస్తున్నాడు, నీ గురించే చెప్తున్నాడు. ఎట్లున్నాడోనే ఫోన్ చేసినవా ఫోన్ చేసినవా అంటే నాకేడ చెయ్యొస్తుందయ్యా, సీనయ్య చేస్తేనే మాట్లాడదాము అని అంటున్నా. గదే గదే కోడలమ్మకు చేసినవారా మరి, మాట్లాడినవా నీ పెళ్ళంతోని?
ఆ మాట్లాడనమ్మా, రోజుకు 10 సార్లు ఇక ఆమె చేస్తుంటది, నేను చేస్తూనే ఉంటా. ఇక మాట్లాడుతున్నా, మంచిగానైతే ఉన్నది కదనే, ఏం బెంగ పెట్టుకోలేదు కదా నా మీద?
ఏం లేదు బిడ్డ, మంచిగానే ఉన్నది. నేను మీ నాయన నాన్న గుండె వలిగినట్టున్నాము. నీ పెళ్ళమైతే చాలా ధైర్యంగా ఉందిరా. ఓయమ్మో ఎక్కడ ధైర్యమో ఏం కథనో గానీ నువ్వు పోత పోత మస్తు ధైర్యం ఇచ్చిపోయినావు పాటు నీ పెళ్ళానికి. అమ్మో మస్తు ధైర్యంగా ఉన్నదిరా, ధైర్యం కలదే ఉన్నట్టుంది పా నీ పెళ్ళము.
అంతేనా అమ్మా, ఇక బతుకు తెరువు కోసము పోవాలంటే ధైర్యం చేసి పోవాలని అదే నాకు 2-3 మాటలు చెప్పింది. అందుకే నాకు ఇట్లా ధైర్యం బాగా వచ్చింది, అందుకే ఒక్కనైనా ఉండగలుగుతున్నా. ఇక ఒకతే ఉంటాను నాకు ధైర్యం ఇచ్చినాక ఇంకా నాకేం బాధ చెప్పే. సరే సరే కానీ అప్పుడప్పుడు జర పోయి కనిపెట్టిరా. ఇక పానం మంచిగా ఉండదు ఆమెకు ఒక్కొక్కసారి. ఇక తింటుందా తింటలేదా ఒక కన్నేసిరా అమ్మా, సరేనానే?
సరే సరే కొడుకా, ఓయమ్మో పెళ్ళం మీద పానం బాగా గుంజుతుంది కదా. సరే సరే తీ బిడ్డ, మంచిగుండు, నువ్వు జాగ్రత్తగా టైంకు తిని బిడ్డ. ఇక పని పని అని పని వెనకాలనే పడి తిండి గిట్ల తినక మర్చిపోయేవు, సరేనా నాయనా?
ఆ సరే సరే అమ్మ, టైంకే తింటా, మంచిగానే ఉంటున్నానే, మీరేం బెంగ పెట్టుకోకురి నా మీద. సరే మరి మంచిది, మళ్ళా ఫీరీగా అయినప్పుడు చేస్తది.
మంచిది బిడ్డ, మంచిది మంచిది. ఇప్పుడు నా పానం నిమ్మలమైందిరా. సరే సరే డాడీ.
అదేందే తుటుక్కున పెట్టేసినావు? నేను ఒక్క మాటనన్నా మాట్లాడకపోతే నాకు ఇయ్యకపోతేవేందే ఫోను? నువ్వు ఒక్కదానివే మాట్లాడినావు, తుటుక్కున పెట్టేసినావు నీ అవ్వ.
అయ్యో నేను మర్చిపోయి పాడైతయ్యా. ఇక నిన్ను ఇట్లా అందరిని అడిగినా చెప్పమన్నాడు కానీ ఇక డ్యూటీలు ఉన్నట్టుండు, మస్తు కష్టికుందంట పని. ఇక పని చేయలేక చచ్చిపోతున్నమ్మా, రాత్రి 9-10 అవుతుంది ఇంటికి వచ్చేసరికి అని అంటుండు. ఇక ఎట్నో ఏమో అయ్యా నాకేం అర్థమైతలేదు. కన్న కష్టం చేస్తుండు నా కొడుకు పాపము. ఎక్కడనో తెలివరి రాజ్యం పోయి పోయమ్మో పోయమ్మో ఎవననుకో చేతి కింద చేసి పెట్టాలి. ఏ ఎట్లా బతుకుతుండో, ఎట్లా తింటుండో, ఎట్లుంటుండో నా కొడుకు.
అరే మనము ఆని గురించి టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఆనికి అన్నీ తెలుసు, అన్నీ ఎరకనే. నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, భయపడకు, సరేనా? ఆడు అన్నిందాలా పనులు మంచిగా చేసుకుంటాడు, నిమ్మలంగా పైసలు సంపాదించుకొని మన దిక్కొస్తాడు. నువ్వేం భయపడకు, సరేనానే?
ఆగో కూర ఉడికినట్టుందయ్యా. కూర కాగానే ఇక బియ్యం పొయ్యి మీద పెడతా, ఒక 20 నిమిషాలల్లో బువ్వ అవుతుంది. ఇక ఉడుకుడుకు తినిపోదు తీయి, కోడల దగ్గర కోకు, ఎవరి దగ్గర కోకు. నేను వండింది మన బువ్వనే తిని నిమ్మలంగా పో, సరేనా?
ఆ మంచిది మంచిది, డబ్బు నొండు.
అబ్బా ఇంట్లో ఒక్కదానికి ఫోన్ చూసుకుంటుండాలంటే మస్తు బోర్ అనిపిస్తుంది. అసలు ఎవరన్నా వస్తారేమో ఇంతసేపు మాట్లాడదామంటే ఎవ్వరు వస్తలేరు, ఒక్క పిల్ల ఇట్లా బయటికి వెళ్తలేదు. ఏం చేయాలరా బాబు, చూసి చూసి కండ్లన్నీ గుంజుతున్నాయి. వాడి వాడి ఫోన్లో నెట్ అంతా అయిపోతుంది కానీ నాకైతే అస్సలు టైం పాస్ అయితలేదు. ఇక్కడ అక్కడ మసులుకుంటూనే ఉండాల్సి వస్తుంది. ఈ రమేష్ ఆ నెంబర్ తీసుకున్నట్టే కానీ ఒక్కసారి ఇట్లా ఫోన్ చేస్తలేడు. ఆగు వాట్సాప్ లా ఫోటో మస్తు పెట్టుకుండు కదా ఈ పిల్లగాడు, మీసాలు లేకున్నా ఇట్లా చిన్న పోరగాని లెక్క మస్తు అందంగా కొడుతుండు. దీని పాడుగాను పెండ్లైనాక నీకేం రోగం పుట్టిందే, గా ఇంటి ఎదురుగా పోరగాని ఫోటో చూసి మురుస్తున్నావు, ఓయమ్మో నవ్వుతున్నావు. అదేంది నీ మొగడు నిన్ను ఇడిచిపెట్టి పోయినందుకు నీ మొగం చూసి బాధపడాలి, నీ మొగం చూసి ముద్దాడాలి, నీ మొగన్ ఫోటో చూసుకుంటా వండుకోవాలి గాని ఇదేంది బద్మాషిది, ఇంకా ఇంటి ఎదురుగా పోరగాంది ఫోటో చూసి మురుస్తుంది. థూ థూ. అబ్బా మీసాలు లేకుంటేనే గింత అందంగా కనిపిస్తున్నావు రమేష్, మీసాలుంటే ఇంకెంత అందంగా కొడుతుంటేవో, అచ్చం హీరో లాగానే కొడుతుండొచ్చు. థూ నీ బతుకుల చెప్పు, మోగన్ని కన్న కష్టం చేపిస్తందుకు గా దూరపు రాజ్యం పంపి పైసలు సంపాదించుకొని రాయ్యా, మంచిగా నేను ఈడ సోకులు పడుకుంటా మందితో అలవాటు అయితా అన్నట్టే ఉంది ఈ కథ పాడుగాను. దీనికి గింతనన్న మొగన్లే నాకరి పీకరు ఉన్నదా? ఏమైనా ఫోన్లు పొక్కలు గాననే మునుగుతట్టుంది అవ్వా.
అయినా దీని గురించి నాకెందుకు, ఏం చేసుకుంటే నాకెందుకు? దీని మొగడు పోత పోత 500 రూపాయలు ఇస్తా చిన్నమ్మ అనుకుంటా పోయిండు. అదేంది తొండు చూపించిండు, మా దెంక పోయింది కదా. దీన్ని అడుగుతా, మరి నా దగ్గర ఒక్క పైసలు లేవు, ఒక్క రూపాయి లేవు, ఇది ఇస్తుందో చూద్దాం. ఓ పొల్లా, నీ పేరు ఏం పేరు ఉండనేమే? సరిత. సరిత? ఆ ఎవరు? ఎవరేందే ఎవరు? లేచి కూర్చుంటే కనిపిస్తది, పండుకొని ఎవరు అని రుబాబుగా మహారాణి కడుగుతున్నావేందే? ఓ నువ్వా, చెప్పు చెప్పు, ఏమైందక్క గిట్లొచ్చినావు? ఆ నీ మొగంతోని నీతోని పనుండే అందుకే వచ్చిన. కాదు, నీ మొగడు లేడానే? లేడు లేడు, నా మొగడు పోయి 4-5 రోజులకు ఎక్కువైతుంది, బొంబాయి పోయిండు. నీకు తెలియలేదా ఇంకా? ఏమో నాకేమెరక గాని, కాదు నీ మొగడు 500 రూపాయలు నాకు బాకుండే, మరి పోత పోత ఇచ్చిపోత చిన్నమ్మ అని అన్నాడు. మరి ఏవి పైసలు ఎక్కడవాయి, నీకు ఇచ్చిపోయిండో ఏమో, జరా పనుంది, ఇయ్యి 500. అదేంటి నువ్వు బాబుగా నన్ను అడుగుతున్నావేంది? నాకు ఇచ్చినవా ఏంది 500? అయినా నా మొగనికి ఇచ్చినవేమో, నా మొగన్ని అడిగేది ఉండే. ఆయన నాకు ఒక్క రూపాయి లేదు, నాకు చెప్పి ఇట్లా పోలేదు. ఈ అవ్వ, ఈ ఊరోళ్ళందరికీ మస్తు రుబాబు ఉన్నట్టుంది కదా. ఆగో రుబాబుతోని పిలవకుంటా పలకకుంటా ఇక లోపల దాకా ఊరికొచ్చి మరి 500 రూపాయలు ఇయ్యి అని రుబాబు అడుగుతున్నావేంది? లేవు లేవు నా దగ్గర, ఎవరికి ఇచ్చినావో వాళ్ళకే ఫోన్ చేసి అడుగుపో. అయ్యో తమాం గట్ల మాట్లాడతావేంది? నీ మొగనికే నేను ఇచ్చింది, పరాయోనికి కాదు. నీ మొగన్ పైసలు ఒకటి, నీ పైసలు ఒకటి ఆనే. నీ మొగడు నీ దగ్గర చాలా పైసలు ఉంచిపోవచ్చు, ఎటు కాకుండా బయట దేశం పోతున్నాని. మరి నీ దగ్గర ఉన్నాయి కదా, అయ్య రాదే పొల్లా, నాకు చాలా అవసరం ఉన్నాయి, ఏది ఇప్పుడు అర్జెంటు కావాలి. అరే నీకేమైనా పిచ్చా? ఒక్కసారి చెప్తుంటే నీకు అర్థమైతలేదా అయింది? నాకు ఇచ్చిపోలేదమ్మా తల్లి అని అంటే ఒకటే పని ఇయ్యి ఇయ్యి అన్న పానం తింటున్నావేంది? లేవు లేవు, మా ఆయన మళ్ళా సంవత్సరం వస్తాడు, అప్పుడు తీసుకుందు తీ వచ్చినా కానీ 500 నీ ముఖాన వాడేస్తాను తీయి. నీ బద్మాష్ ముఖాన చెప్పు, నా ముఖాన పడేస్తావానే? అవసరానికేమో నీకు ఏదో గోళీలు లేవంటే మందుల కోసానికని అడుకుండే బద్మాష్ దానా. నీ కొరకు నీ మొగడు గంట బాధపడి ఆ నీళ్ళ దగ్గర అప్పో సప్పో చేసి అన్నింతలో తెచ్చి పెడితే ఇప్పుడు పైసలు ఉన్నప్పుడు ఇయ్యమంటే నాకేమెరక ఇచ్చినోడిని అడుగురా, నీ మొగని మీద ఎత్తేస్తున్నావేందే సిగ్గు తప్పిందానా? అంటే నీ మొగని మీద చింత లేదా నీకు? ఆగో ఎంత నోటికొస్తే అంత మాట్లాడు బంద్ చేయి నువ్వు. నాకు ఇయ్యలేదు, నా దగ్గర లేవంటే చెప్తుంటే అర్థమైతలేదా? ఒకటే పని నన్ను దమాకు తింటున్నావేంది? నిమ్మలంగా ఇంతసేపు అడ్డం మురిగిన ఆ జర్రసేపన నిమ్మలంగా ఉండనియరేంది ఈ ఊరోళ్ళు? ఏమైనా ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని పిలవకుండా ఇక పలకకుండా ఈ లోపల దాకా ఊరికొస్తారు బద్మాష్ సంతులు. తుని బతుకు చేయడని నోట్ల పురుగులు వాడా. ఏమన్ననే నేను నా పైసలు నాకు ఇస్తాను. దీని రూబాబు చల్లకుండా ఎంత రుబాబుగా మాట్లాడుతుంది చూడు. జరుండు జరుండు, ఎవరి దగ్గరన్నా నీ మొగన్ ఫోన్ నెంబర్ అడిగి ఇక ఆయనకు చెప్పి నీ పొక్కంతా వలగొట్టిస్తానా పలగొట్టి అనా చూడు. ఈ 500 నా పైసలు నాకు ఇస్తానుకు ఎంత గట్టిగా మాట్లాడుతున్నావే శాంతి. ఆగో ఆగో, ఒక్క మాటకు 10 మాటలు పుట్టించుకుంటా తిట్టుకుంటా తిట్టుకుంటా పోతుంది చూడు ఈ బద్మాషి శాంతి. నేను నీ పైసా ఒక్క రూపాయి ఇట్లా ఎరగలేదే, నీ ఒక్క రూపాయి ఇట్లా తినలేదే, నన్నెందుకే బదలాం చేసుకుంటా తిట్టుకుంటా తిట్టుకుంటా పోతున్నావు? నా సొంతం లేరా అని నీకు? మళ్ళీసారి నా ఇంటి దిక్కు వచ్చావనుకో చెప్పు తీసుకొని కొడతా, ఏమనుకుంటున్నావో?
ఆగో, నేను బయటికి రాగానే మళ్ళీ వస్తే చెప్పు తీసుకొని కొడతానంటుంది. ఎక్కడ సంతివే నువ్వు? జరుండు జరుండు, లోపలికొచ్చి ఇయ్యరమై రుతుకుతేనే సెట్ అవుతావే నువ్వు. అరే ఓ బక్కమ్మ, జరాగు జరాగు. ఆ ఏంది పెంటవ్వా పిలిచినవు, ఏమైంది? అరే ఏమైందే, గంత గరం మీద లోపలికి వస్తున్నా నేను ఈ పని చేస్తానంటున్నావు, ఏమైంది బక్కమ్మ? ఏమన్నదేగా పొల్ల సరిత? ఏముందక్క, మొన్న దాని మొగడు దీని పానం బాగలేదంటే ఒక్క రూపాయి చేత లేకుంటే నా దగ్గరకు వచ్చి ఈ అమ్మ ఈ అమ్మ అని ఒక 500 రూపాయలు అడుకొని పోయిండు. ఇక నేనేం చేసినా, ఇక 4 దినాలైనాక ఇస్తాన్నాడు కదా అని ఊకున్నా. ఇక బొంబాయి పోతున్నాను తెలియంగానే పోయినా, బిడ్డ 500 ఇస్తాంటివి కదా బిడ్డ అంటే పోత పోత ఇచ్చిపోతుంది చిన్నమ్మ అనుకుంటా పోయిండు. ఇక పోరగాడు మర్చిపోయిండో, ఇక నేను ఇట్లా మర్చిపోయినా. ఇప్పుడు అత్యవసరం ఉన్నాయి పైసలు, ఇక పెళ్ళం ఉంది కదా, పెళ్ళం దగ్గర పెట్టొచ్చింది పైసలు ఇస్తదేమో పొల్ల అని అడుగుతాను పోతే, నువ్వు వతివే నాకు ఇచ్చినవానే నువ్వు? ఆ ఇచ్చినోనికి అడుగు పో, ఫోన్ చేసి అడుగు, నా మొగడు వచ్చినాక మళ్ళా సంవత్సరానికి వస్తాడు అప్పుడు ఇస్తాడు పో, నాకేం అవసరమే అని అంటుంది. ఈ పాడు గాని ఎంత నోటికొస్తుంది బద్మా సంతులు. ఈ సంతులు చెప్పకుండా చేయకుండా పిలవకుండానే లోపల దాకొస్తారు. ఏం పని ఉంటుందో నా ఇంట్లో, ఏమైనా ఈ ఊరలకి ఏం పని పాటు ఉండదా? నా ఇంట్లోకే వచ్చి జరుగుతారు, నా మీదనే ఉంటది, నా మొగడి మీదనే ఉంటదని ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతుంది పెంటవా. ఏమనాలి చెప్పా బద్మాషి దాన్ని. ఓ మళ్ళా నా ఇంటికి వస్తే చెప్పు తీసుకొని కొడతానంటుంది. అందుకే చెప్పు తీసుకొని ఏ చెప్పుతో కొడుతుందో చూద్దామని లోపలికి పోతున్నా. ఓ అమ్మో పోని పోని అమ్మా, అది చాలా బద్మాషిది, మస్తు బరితెగించింది. ఏమనుకుంటున్నావు? దాంతో పంచాయతీ పెట్టుకుంటే నువ్వు గెలవలేవు చెల్లే, అది బాగా ఖతర్నాకుది. అమ్మో మన సంటలము దాంతో గెలవలేము చెల్లే. ఏ ఊరికేం తెచ్చిందో వాళ్ళ అత్త సంబంధం గాని. ఓయమ్మ ఓయమ్మ మస్తు గయ్యాలి గంపనే, వాళ్ళ అత్తను వాళ్ళ మామని నిలవనిస్తలేదు. ఇంకా నిన్నేడ పెడుతుంది? ముందే బక్క పానం నీది, ఒక్క చేతితో ఇస్తానదనుకో ఇడ్చుకొని పోయి ఆడపడతావు. ఎందుకే ఎవ్వరు లేరు ముందే, అవ్వమ్మ అల్లిల్లు రమ్మ ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో అని తేల్చేటట్టు లేరాయే. ఆ ఎందుకే నువ్వు ఒక్కదానికి పోయి దెబ్బలు పడుకొని వస్తావా ఏంది? తప్పుదాకా మూసుకొని పో. ఇక పోరగానికి ఫోన్ చేయి, ఫోన్ నెంబర్ అడుకొని ఇక పోరగాడు ఫోన్ పే చేసి పంపిస్తాడేమో దాంతో ఎందుకు పెట్టుకుంటున్నావు వెల్లుల్లి? అంత సీనే లేదక్క, ఆశి తోషి అని ఎంత నోటికొస్తే అంత తిడుతూనే ఉంది. మరి ఉత్త పుణ్యానికి ఎవడు పడతాడు చెప్పు దీని తల్లి. అది చాలా బద్మాష్ కథలు పడుతుంది, నాకు అంత ఎరుకైతేనే ఉన్నది. నేను ఇంట్లో పోవంగానే ఓ మహారాణి లెక్క బెడ్ మీద వన్నది, అక్కర్ లేదు పీకర్ లేదు, మొగడు లేడు, అత్త లేడు, మామ లేడు, ఎవ్వరు లేరు, ఎవరు భయం లేదు. ఇక నిమ్మలంగా ఇంత వండుకొని తింటంటుంది. ఇక ఎవ్వడు మొగడు కనిపిస్తే ఆయన ఫోన్ నెంబర్ తీసుకుంటట్టుంది, ఆ వాట్సాప్ లో మెసేజ్లు పెడతట్టుంది. ఆ గీ ఇంటి ఎదురుగా గా ఇంటోడు పోరగాడు చూడు, దుకాణం పెట్టినోడు. ఇక దాని ఫోన్ నెంబర్ ఫోటో ఉన్నట్టుందిగా, ఫోటోను చూసి ఏం మురిసినా మురుస్తుందా బద్మాష్ అంతి. దాని దగ్గర గసంటి కథలు పెట్టుకొని మంది నుత్త పుణ్యానికి మాటలంటే ఎవడు పడతాడు చెప్పక్క? అది సొక్కంగా ఉంటే మందిన నాలుగు మాటలని పడతారు. నువ్వు సొక్కంగానే లేకపోతే నువ్వు పోతివే సంతి నన్ను అంటందుకు. మరి నాకు చాలా కోపం వస్తుందక్క.
పోని పోని ఏమ్మా, ఉన్నట్టంటే ఎవ్వని గుద్దలనైనా మండినట్టే అవుతుంది కానీ ఊకో ఊకో. ఈ బాడకావు దాన్ని ఉంచుకున్నాడంట. ఊరందరికీ ఎరకైతుంది కానీ ఇక మనకి ఎరక కాలే చెల్లె. జర నిమ్మలంగా మూసుకొని ఉండే, 4 దినాలైతే అదే బయట పడుతుంది. అప్పుడు తూ తూ అంటారు ఈ లంజదాన్ని. ఆ అవునవును పెంటవ్వా, గట్లయితే తన్నట్టయితది. దీని అత్త కోడలు రాకముందుకు, కొడుకు లగ్గం కాకముందుకు ఎంత రుబాబు కొట్టేది. అమ్మో నా కొడుకు మంచోడమ్మా, నాకు మంచి కోడలు వస్తుంది, చదువుకున్న కోడల్ని తెచ్చుకుంటానన్నది. ఇప్పుడు పెక్కున్నది అన్నట్టు అయిందా? చదువుకున్న కోడలు కాదు అది, బంక కోడలు చూస్తానుకు టీక్ టాక్ తయారయ్యి ఇక ఊరంతా తిరిగి వస్తుంది. ఎందుకంటే అందరు మొగళ్ళు నన్నే చూడాలి, నా మొగడు ఎట్లా ఇంచలేడు కదా, మందందరిని ఉంచుకుంటే బాగా పైసలు సంపాదించుకోవచ్చు అని అనుకుంటుందో ఏమో. ఇక ఇది ఏం కథలు పడుతుందో. బాగైతుంది బాగైతుంది. రేపు రేపు నలుగురికి తెలిసి వస్తే అప్పుడు తూ తూ అని ఊంచిపోతారు. ఇక ముఖం ఏడ పెట్టుకుంటుందో చూద్దాం. మెల్లగా మెల్లగా చెల్లె, ఆ బోడ మీసాలోడు దుకాణం బంద్ చేసుకొని వస్తున్నట్టు మెల్లగా మాట్లాడే తల్లి. ఆమెకి వినిపించిందనుకో, ఓయమ్మో వాళ్ళ అమ్మ ముందే గయ్యాలు గంప, వాళ్ళతో ఎందుకు ఏమనకొచ్చిన సపదాకా మూసుకోనుండు. ఆ ఎవడొస్తే ఏందక్క, ఎవనికి భయపడేది లేదు. మనము లంగ పనులు చేస్తే మనం భయపడాలి. మందందరూ లంగ పనులు దొంగ పనులు చేసి వాళ్ళే గంత ధైర్యంగా ఉంటే మనకెందుకు వచ్చిన బాధ అక్క? మనం ధైర్యంగా ఉండాలి, ఎవరికి భయపడద్దు.
ఇవేంది పొద్దు పొద్దుగల నా ఇంటి ముందట జోలి పెడుతున్నాయి జోరుగా? వీటికి ఏం పని పాట లేదనుకుంటున్నావా? ఈ అవ్వ, సరిత లోపలనే ఉన్నట్టుంది. సరిత గురించి మాట్లాడుకుంటారా లేకుంటే ఎవరి గురించి మాట్లాడుకుంటారు? ఆగో, ఈ ఇంటోళ్ళు ఎవరు బయట లేరు, ఈ ఇంటోళ్ళు ఎవరు బయట లేరు. మరి వీటికి ఏం పని పాట గీడ నిలబడి మాట్లాడుకుంటూ? జరుండు, మా అమ్మకు పోయి చెప్తే ఇలా తిమ్మిరి తీస్తుంది. అమ్మా ఉన్నవానే? జర బయటికి వెళ్ళు.
ఆ ఏంది బిడ్డ, ఏమైందిరా అదంత ఊటగా మొత్తుకుంటున్నావు?
ఏం లేదమ్మా, ఆగో గా బక్కది గా లండు మొకంది ఏమైనా గంటలు కమానం మన ఇంటి ముందటనే మాట్లాడుతుర్రు. ఎవరి గురించి మాట్లాడుతుర్రు, ఏం కథలోనే, ఎవడొస్తే నాకేంది, ఎవడేం బీక్తాడు అని ఎంత నోటికొస్తే అంత గట్టి గట్టిగా మాట్లాడుతుర్రు. వాళ్ళను ఈడికే నెల్లమని ఫస్ట్ వాళ్ళ ఇంటికాడ వాళ్ళని సోది పెట్టుకోమను. మన గల్లీకి వచ్చి మన ఆడకట్టుకొచ్చి మన ఇంటి ముందట ఏంది వాళ్ళ మీటింగ్లు? నాడు ఎలగొట్టు ఫస్ట్ వాళ్ళను.
సరే సరే జరుండురా, వీటి సంగతి ఏందో తెలుస్తా. ఓ అమ్మ, ఓ అమ్మలక్కలు, మిమ్మల్ని పిలిచేది వినిపిస్తలేవా? షోలల్లో ఏమైనా గడ్డరాలు పెట్టుకుర్రా ఏందే? అయ్యో ఇనిపియలేదవ్వా. ఏంది ఏంది ఏమైంది చెప్పు. ఏందే అయ్యేది? ఎప్పటి సంతో చూస్తున్నా గుయ్యా గుయ్యా తలిగిరు, మీకేం పని పాట లేవానే? మందందరు ముచ్చట్లు ఆడుచుకుంటారు, మందందరు ముచ్చట్లు షోలలో గుసా గుసా మాట్లాడుకుంటారు. ఏం పని పాట లేకుండా మా ఆకిట నిలబడి ముచ్చట పెట్టుకుంటున్నారా అని? ఈ ఊరు మొత్తంలా ఈ ఏడ జాగ దొరకనట్టు నా ఇంటి ముందరనే దొరికినాదే మీకు. అయ్యో నీ ఆకిట్ల మేమెందుకు నిలబడ్డామమ్మా? ఈ లచ్చవ్వల కోడలాకిట్ల నిలబడ్డాము. ఇక పొదుపు చిట్టి గురించి జర పనుండే మాట్లాడుతున్నాము. ఓయమ్మో ఓయమ్మో, నీ ఆకిట్ల అడుగు పెడితే తిట్టు తల్లి. ఓ పెంటక్క, ఇసుంటే జరుగుద్దా? నా ఆకిట్ల ఎందుకు అడుగు పెడుతున్నావు? ఈ అవ్వాయి పాపం పాడగాను. ఓ అక్క, సారీ సారీ, చూసుకోలేదక్క నీ ఆకిట్ల నిలబడ్డామని. ఈ అవ్వ పిల్లికి బిచ్చమైన దానివి నువ్వు. నా ఆకిట్ల నిలబడకున్నా నా ఇంటి ఎదురుగా నిలబడి ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు, ఎవరి సంసారాలు ఆగం చేద్దామనుకుంటున్నారే?
అదే ఏమైనా ఊరంతా తిరుగుతారు, మంది ముచ్చట్లన్నీ గుసా గుసా మాట్లాడుకుంటారు, మీకేం పని పాట లేదానే? నడువురి, ఈడికే నెల్లుర్రి, ఎవరింటి ముందట వాళ్ళు కూర్చొని గంటలు గంటలు మాట్లాడుకోర్రి. నా ఆడకట్టుకు మళ్ళా కనిపించారనుకో చూడురు బిడ్డ, తాట తీస్తా ఏమనుకుంటుర్రో. దీని పాడుగాను దీనికి ఏం వస్తుందో, దీని ఇంటి ముందట మాట్లాడుతుంటే ఓయమ్మ ఓయమ్మ, సరే సరే తీ తల్లి, పోతున్నాం పోతున్నాం, నడువే బక్కమ్మ. దీంతోనేంది మనం ఉత్త పుణ్యానికి మాటలు పడుడు, ఇది ఎట్లా దాపరిస్తుందో గాని పురుగులు పడి చస్తదే ఇది. నేను ముందే చెప్పిన కదక్క, అది చాలా బద్మాషి, దాని తెరువు పోవద్దని చెప్పిన, నువ్వు విన్నావా? ఏం కాదు ఏం కాదని ముచ్చట పెట్టిపిస్తుంది, ఇప్పుడు చూడు ఎట్లా చేసిందో. అవు కదా చెల్లె, గిది గింత బద్మాషిదని మనకు ఎరకలేదు కదనే, నాకేమెరక చెప్పు. ఇక లేకుంటే గిట్ల సంగతి అని తెలిసినుంటే ఇది నాకు ఇట్లా తూ అని ఇట్లా ఉంచకపోతుంటిమి. అదే అదే దాని కొడుకు బోడ మీసాలోడు ఆడదాని లెక్క పోయి, అమ్మ ఇవి ఏమో ముచ్చట పెట్టుకుంటున్నాయి, ఎవరి గురించో మాట్లాడుకుంటున్నాయి, మన ఇంటికాడ ఏం అవసరం వీళ్ళకు, ఏం పని పాట లేదా అని ఏమేమి ఎక్కించిండో తల్లికి. అందుకే అది బయటికి వచ్చి మన నానా మాటలు తిట్టి పంపించిందే. తక్కువడు కాదే ఈ పోరగాడు, ఇప్పటి సంది చూపిద్దాం కాతా. ఇక సరిత గురించి తెలిసింది కదా మనకు, ఇవాళను రెండు మూడు చేపట్లల్లా కనిపెట్టాలి. ఇక దొరికినాక ఆన్ లగ్గం దీని లగ్గం చేపిస్తే చక్కగా అవుతారు. మోదాలు లచ్చవ్వకి చెప్పాలక్క, గాల కోడలు సంగతి ఏందో తెలుసుకుంటది. ఈ అవ్వ ఏం తెలని ఎర్రిపిల్ల అనుకుంటుంది కోడలు గురించి గాని, ఇక ఊరందరికి ఎరుకైందనుకో గప్పుడు దాన్ని తిమ్మిరి తీస్తుంది, కోడలు ఇజ్జత్ తీస్తుంది చూడు. ఆహా, ఈమె రమేష్ వాళ్ళ అమ్మనే ఉన్నట్టుంది. అత్తమ్మా. అదేంది ఇది నన్నే పిలుస్తుందా లేకుంటే వీళ్ళ అత్త ఇటెంకాలు వచ్చిందా? వీళ్ళకు మాకు మాటలే లేవు, ఇది అత్తమ్మ అని పిలుస్తుంది, ఎవరిని కావచ్చు. ఏ నన్ను ఎందుకు పిలుస్తుంది? ఆగో అత్తమ్మ, నిన్నే పిలుస్తున్నా వలకకుండా అట్లా పోతున్నావేందత్తమ్మా? ఆ నన్నే నారా పిలిచేది, ఏమైంది? అట్లా చేస్తావేందత్తమ్మ? అత్తమ్మ అని నోటి నిండా పిలిస్తే ఇట్లా వలుకుతలేవేంది, ఏమైంది? అంటే మా అత్తమ్మ మామ మీతో పంచాలు పెట్టుకుర్రేమో. మేము పెట్టుకున్నామా అత్తమ్మ? నాతో మాట్లాడుతందుకు ఏమైంది? ఇంటి ఎదురుగా ఇల్లు మాట్లాడకుండా అట్లా ఎట్లుంటాం అత్తమ్మ? మాట్లాడు మాట్లాడు. ఇక మా అత్త ఏమేం చేసిందో గా సంగతి అని తీసిపెట్టు గాని ఇప్పటి సంది నేను వచ్చినా కదా ఇంట్లోకు, నేను మంచిగా ఉంటది. ఏమొద్దురా, మీ అత్త గిట్ల చూసిందనుకో మన ఇద్దరం మాట్లాడుకునే సంగతి తీటి పాడి చేస్తుంది. అది ముందే మంచిది కాదు, గయ్యాలి గంప, దాని దగ్గరకు నేను ఎందుకు పోతమ్మా? ఏమొద్దు ఏమొద్దు, ఇక మీ అత్తకు నచ్చం మేము, ఏం మాట్లాడకు, నీ అంతలో నువ్వే ఉండు, మా అంతలో మేమే ఉంటాం, మాకెందుకు వచ్చిన బాధమ్మా? మళ్ళా లేని పోని బదలాము మీతోని. అయ్యో ఎవరి గురించో నాకెందుకు అత్తమ్మా, మా అత్తకు నీకు లొల్లి అయిందేమో, నేను ఇంటి కోడలనై వచ్చిన, నాకు అవన్నీ పంచాలు లొల్లిలు అవన్నీ అవసరమే లేదు, నిమ్మలంగా ఉంటాం కాబట్టి నిమ్మలంగా మాట్లాడత్తమ్మా. ఏమొద్దమ్మా, ఇక ఎవ్వరు లేనప్పుడు కూర్చొని మాట్లాడదాం కానీ ఇప్పుడు వాళ్ళు ఇల్లు వచ్చిరనుకో, మీ అత్తకు పూసగుచ్చినట్టు చెవులేసిర్రనుకో, ఇక మీ అత్త వచ్చి నిన్ను రెండు మూడు మాటలు అంటది. ఎందుకు వచ్చిన బాధమ్మా, నా కొరకు నువ్వెందుకు బాధపడతావు, నువ్వెందుకు మాటలు పడతావు మీ అత్తతోని? వద్దు వద్దు, ఇక నీ మొగడు లేడు కాబట్టి, అగో మొగడు లేనిది చూసి వాళ్ళ దిక్కు మలుపుకుంది, వాళ్ళతో మాట్లాడుతుందంట అని ఇక తిట్టి పాడేస్తారు. ఎందుకు బిడ్డ, ఎందుకు వచ్చిన లొల్లి? ఏమొద్దు ఏమొద్దు, మళ్ళీ నీ మొగనికి అంత బొంబాయి దాకా దూరం ఎరకైందనుకో, ఇక ఫోన్ చేసి నిన్ను తిట్టనే తిడతాడు. ఎందుకు వచ్చిన లొల్లి బిడ్డ, ఏమొద్దు కో లోపలికి పో.
అయ్యో అట్లాంటివేంది అత్తమ్మ, నేను ఏ సామాను కొనుక్కుందామైనా రమేష్ షాప్కే పోతా తెలుసా, మీ దుకాణంలోనే కొనుక్కొని పోతా. ఇక రమేష్ ఇట్లా చాలా క్లోజ్గా అయింది, మంచిగా మాట్లాడతాడు తెలుసా. మరి గంత అందంగా ఉండు మీ పిల్లగాడు, ఎప్పుడు లగ్గం చేస్తావు అత్తమ్మ? చెయ్యవా ఇంకా పిల్లని చూడవా? చూడాలి చూడాలమ్మా, ఇక నువ్వు ఇట్లా చూడరాదు, మీ దోస్తులు ఎవరన్నా ఉన్నారేమో. ఇక చేద్దాం చేద్దాం అంటే ఈడు మళ్ళీ సంవత్సరం చేసుకుంటా మళ్ళీ సంవత్సరం చేసుకుంటా అంటుండు. గిట్టనే పొడుగుతనే పోతూనే ఉంది. ఎప్పుడు చేసుకుంటాడో ఏం కథనో అమ్మా. ఏమైనా షాపు షాప్ అనుకుంటే షాపును చూసుకుంటూనే ఉంటాడు. ఇక గిరాకీ ఏమొస్తుందో ఏం కథ, రోజుకు 200 300 తప్ప ఇంకెక్కువ రూపాయలు అమ్మనే అమ్మడు. ఏం చేయాలమ్మా, వ్యాపారం వ్యాపారం అనుకుంటుండు కానీ ఒక్క రూపాయి సంపాదన లేదు. అయ్యో అంతేనా, గిరాకీ మస్తు వస్తుంది అత్తమ్మా. ఈయననే శ్రద్ధ పెట్టుకొని అమ్మడు, ఇంట్రెస్టే పెట్టాడు తెలుసా అసలు. ఏ వస్తే వస్తుందేమో పోతే పోతుందేమో అని అంటాడు. ఆ అవునవునరా, ఇంక ఇంతనన్నా ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్ పెడితే రోజుకు 1000 రూపాయలు 1200 దాకా అమ్ముతారంట కిరాణా షాపుల. ఇంక ఇంత చింత లేదు మరి. ఏం చేస్తుండత్తమ్మా, ఇంట్లోనే ఉన్నాడా షాప్లో ఉన్నాడా? లోపలనే ఉన్నాడమ్మా. ఎందుకు? ఆ ఏం లేదు ఏం లేదు, ఏం టైం పాస్ అయితే లేదు, కొంచెం బయటికి రమ్మని రాదు, గట్ల కూర్చొని మాట్లాడుకుంటాం జసేపు. ఓయమ్మో, నువ్వు నాతో మాట్లాడే చాలా ఎక్కువనంటే ఇంకా నా కొడుకుతో మాట్లాడతావా? వద్దు వద్దు తల్లి, మీ అత్త ముందే మంచిది కాదు. ఇక దానికంట్ల గిట్ల గిట్ల మాట్లాడుకున్న సంగతి పడ్డమనుకో, ఇక అది ముందే మంచిది కాదు తల్లి, మస్తు పంచాయతీ పెట్టుకుంటది. వద్దు వద్దు తల్లి, లోపలికో లోపలికో. ఇగో ఎట్లుందండి మన వీడియో కంటిన్యూషన్ పార్ట్ రేపు మార్నింగ్ వస్తుంది. ఈ సిరీస్ ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా చాలా thanks దోస్తులు. ఇక కొత్త సిరీస్ స్టార్ట్ చేస్తున్నా వ్యూస్ వస్తాయేమో అని అనుకున్నాం, కానీ ఇక దేవుని దయ వల్ల మీరు చేసే సపోర్ట్ వల్ల మంచి పాజిటివ్ రెస్పాన్స్ మీ నుంచి వస్తుంది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక మీ సపోర్ట్ వల్ల ఇంకా కొత్త కొత్త కంటెంట్, ఇంకా మంచి ఇంప్రూవ్మెంట్ మన ఛానల్లో కనిపిస్తుంది కాబట్టి మీరు ఇలానే సపోర్ట్ చేయాలి. ఇంకా సపోర్ట్ చేయాలి సపోర్ట్ చేయాలి, ఏం సపోర్ట్ చేయాలి పెంటక్క అంతగానం చూస్తున్నాం కదా అని అనుకోవచ్చు. ఇక వీడియో చూసినాక చిన్న లైక్ చేసి అటనే హైప్ పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. సరే దోస్తులు, మరొక మంచి వీడియోతో మార్నింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తున్నానండి Sweet Ooru Basha. Bye bye, అందరికి మళ్ళీ కలుద్దాం.